హలో హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? సో ఇవాళ మా ఇంట్లో లంచ్ స్పెషల్స్ ఏంటో చూసేద్దామా? ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వేడి వేడి బెండకాయ పులుసు. ఆ, ఈ బెండకాయలు ఏంటంటే చాలా ఫ్రెష్ అనమాట. జస్ట్ ఒక వంట చేయడానికి ఒక టెన్ మినిట్స్ ముందు తోటలోంచి తెంపుకొచ్చాము. సో చాలా ఫ్రెష్ ఉన్నాయి. సో అది వాడిపోయేంత వరకు వెయిట్ చేయొద్దు అని ఫ్రెష్గా బెండకాయ పులుసు చేశాను. ఇంకా దాంతోపాటు వేడి వేడిగా వైట్ రైస్. ఇంకా క్లైమేట్ చాలా అంటే చాలా చల్లగా ఉంది, అందుకని వేడివేడిగా చికెన్ పకోడీ వేశాను. చూస్తున్నారు కదా, చూడ్డానికి ఎంత యమ్మీగా ఉందో. క్లైమేట్ చూస్తున్నారు కదా ఎంత చల్లగా ఉందో. లైట్గా వర్షం కూడా వస్తుంది. సో మేము ఇంటి ముందు వరండాలో కూర్చొని తింటున్నాం అనమాట, ఆ క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ. మరి మీ ఇంట్లో లంచ్ స్పెషల్స్ ఏంటి కామెంట్ చేయండి. వీడియోని లైక్ షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Bye bye.